ప్లీజ్ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Like and subscribe. ఇంకా రామలక్ష్మిని ప్రశాంత్ని ఎదురెదురుగా కూర్చోబెడతారు. ఇంకా ప్రశాంత్ ఏమో రామలక్ష్మిని చూసి ఇంకా చాలా సంతోషపడుతూ కాసేపట్లో రామలక్ష్మికి నాకు పెళ్ళైపోతుంది, రామలక్ష్మి నా భార్య అయిపోతుంది అని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి ఏమో రఘురామన్ చూస్తూ బాధపడుతూ నాన్న నా మాట వినట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా పంతులు గారేమో పరదా అడ్డు పెట్టమని అంటారు. ఇంకా చారు, బిట్టు పరదాని రామలక్ష్మికి ప్రశాంత్కి అడ్డం పట్టుకొని నిలబడతారు. ఇంకా పంతులు గారేమో జీలకర్ర బెల్లం పెట్టమని అంటే ఇంకా ప్రశాంత్ రామలక్ష్మి తలపైన జీలకర్ర బెల్లం పెడతాడు. ఇంకా రామలక్ష్మి ఏమో బాధపడుతూ ఉంటుంది. ఇంకా పంతులు గారు అమ్మ నువ్వు కూడా అబ్బాయి తల మీద జీలకర్ర బెల్లం పెట్టమ్మా అని చెప్పి అనగానే ఇంకా రామలక్ష్మి కూడా ప్రశాంత్ తలపై జీలకర్ర బెల్లం పెడుతూ ఉంటుంది. మరి ఈ పెళ్ళి జరిగిపోతుందా లేకపోతే ఎవరైనా వచ్చి ఆపుతారా అని తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.